తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వం ప్రవేశ పెట్టిన ఉచిత కరెంటు పథకం ఇబ్బందుల్లో పేద ప్రజలు, పట్టించుకోని ఉన్నతాధికారులు. కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజాపాలన పేరుతో తీసుకున్న ప్రతిష్టాత్మకంగా ఆరు గ్యారంటీల దరఖాస్తులను కార్యక్రమం ఏర్పాటు చేసి తీసుకున్న కార్యక్రమంలో ఇప్పుడు చూస్తే కరెంటు బిల్లులు ప్రవేశపెట్టారు. కరెంటు బిల్లులు కొంతమందికి జీరో బ్యాలెన్స్ వచ్చాయి, మిగతా వాళ్ళకి రాకపోవడం వల్ల ఈ అవగాహన లోపం వలన, ఈ అధికారుల నిర్లక్ష్యమా, ప్రజలకు కల్పించలేని అవగాహన లోపం, బిల్లులు రాక ఒక బిల్డింగ్ లో ఒక ఇంటి నెంబర్ పై 4 మీటర్లు ఉంటే ఒకటే మీటర్కు వచ్చిన దాఖలాలు ఉన్నాయి. ఇక్కడ చూపిస్తున్నారు వాళ్ళు. ఇక్కడ చాలా మంది పోటెత్తినారు. ఇక్కడ చూస్తే చాలా మంది అయితే వార్డు కార్యాలయాలు ఉన్నా కానీ ఇక్కడికి వచ్చేసి ఒకటే కార్యాలయం కాప్రా మున్సిపల్ సర్కిల్ కార్యాలయానికి వచ్చి వాళ్ళ యొక్క దరఖాస్తులు మళ్ళీ చేసుకోమని చెప్పగా, కరెంట్ ఆఫీస్కి పోతే మున్సిపల్ ఆఫీస్కి పోయి దరఖాస్తులు పెట్టుకోమని చెప్పగా వాళ్ళు వచ్చేసి ఇక్కడ దరఖాస్తులు చేసుకున్న తరుణం కనిపిస్తున్నది. ఇక్కడ ఐదు ఆరు వార్డులు, కాప్రా సర్కిల్లో ఆరు వార్డులు ఉన్నప్పుడు అందులో ఐదు వార్డులు మాత్రమే పనిచేస్తున్నాయి. ఒకటి ఆరో వార్డు మాత్రం పనిచేయడం లేదు. ఏదో వనస్థలిపురం చెందిన అటువంటి వార్డు ఇక్కడ కనిపిస్తున్నదని చెప్పారు. ఆ వార్డుకు సంబంధించిన జనాలందరూ ఇక్కడికి వచ్చి దరఖాస్తులకు ఇవ్వడానికి వచ్చి తిరిగి మళ్ళా తిరుగుముఖం ఇంటికి వెళ్ళిపోయారు. ఇలాంటి కార్యక్రమాల వలన ఈ సామాన్య జనం చాలా ఇబ్బందులకు గురి అవుతున్నారు. దీనికి సరైన న్యాయం చేయాలని చెప్పేసి ప్రభుత్వాన్ని ప్రజలు కోరుకుంటున్నారు. ప్రజలు, అధికారులు ఏదైతే కరెంటు డిపార్ట్మెంటు, ఈ మున్సిపల్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఉన్న అధికారులు ఏవైతే ఉన్నారో సంబంధిత అధికారులు సరైన సమాధానం చెప్పలేక నిర్లక్ష్య ధోరణితోటి సమాధానం చెప్పడంతో జనాలందరూ అసంతృప్తికి లోనవుతున్నారు. దీనికి తగిన చర్యలు, ఆ అధికారులపై తగిన చర్యలు తీసుకోవాలని చెప్పేసి పబ్లిక్ కోరుతున్నారు.
Thank you.